నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వాస్తవానికి తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం పైన KCR ది చెరగని ముద్ర. కానీ వాస్తవానికి ఘోర ఓటమి తర్వాత ఫైనల్గా KCR అసలు విషయాన్ని గ్రహించారా, లేదంటే కనుక Congress లో చేరాలనుకుంటున్నటువంటి ఎమ్మెల్యేలు ఎంత బుజ్జగించినా ఫలితం ఉండదనుకుంటున్నారా, అందుకే ఆయన ఇవాళ ప్లాన్ మార్చి జెడ్పీ చైర్మన్లతో KCR భేటీ అయ్యారా అనే చర్చ ఇవాళ కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి కూడా అవుననే సమాధానం వస్తుంది ఈ ప్రశ్నలన్నింటికి కూడా. ఎందుకంటే ఎమ్మెల్యేలతో వరుసగా KCR భేటీ అయ్యి నచ్చ చెప్తున్నా పార్టీ మారాలనే విషయంలో ఎమ్మెల్యేలు వెనక్కి తగ్గడం లేదుగానే కనిపిస్తోంది. పైగా KCR భేటీ అయిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒకరొకరుగా Congress గూటికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సొంత పార్టీ ఎమ్మెల్యేలను సైతం KCR కాపాడుకోలేకపోతున్నారనేది కూడా ఇవాళ రాజకీయాల్లో పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారింది. KCR పని అయిపోయినట్లేననేది, అందుకే ఈ చేరికలే తిరుగులేని సాక్ష్యం అంటూ కూడా Congress పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున వాళ్ళ రాజకీయాల్లో ఉదాహరణగా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ పరిణామాలతోనే బీఆర్ఎస్ అధినేత KCR ప్లాన్ మార్చుకున్నారనే టాక్ ప్రధానంగా ఇవాళ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. మరోవైపు పార్టీ మారాలని నిర్ణయం తీసుకున్న ఎమ్మెల్యేలకు కూడా ఎంత బ్రెయిన్ వాష్ చేసినా ఫలితం ఉండటం లేదనే వాస్తవాన్ని KCR గుర్తెరిగారని, అందులో భాగంగానే ఎమ్మెల్యేలను బుజ్జగించడం వదిలేసి జెడ్పీ చైర్మన్లతో సమావేశం అవుతున్నారని కూడా చర్చ సాగుతోంది. అయితే వాస్తవానికి కూడా ఎమ్మెల్యేలు పార్టీని వీడితే ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని, వారి స్థానం మీదేనని, రాబోయే ఎన్నికల్లో పోటీకి అవకాశం ఇస్తామంటూ కూడా జెడ్పీ చైర్మన్లు KCR భరోసా ఇచ్చారనేది కొంత కొంత సమాచారం అయితే అందుతుంది. మరోవైపు ఎమ్మెల్యేల చేరిక అనంతరం జెడ్పీ చైర్మన్ల పైన కూడా Congress ఫోకస్ చేస్తోందనేది ముందుగా ముందు చూపుతోనే KCR వారితో భేటీ అవుతున్నట్టు కూడా కొంత వార్తలు వాదనలు వినిపిస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎమ్మెల్యేలతో సన్నిహితంగా ఉండే జెడ్పీ చైర్మన్లు పార్టీని వీడతారనే ఈ భేటీలు నిర్వహిస్తున్నారనేది కూడా కొంత అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఎర్రవల్లి ఫామ్ హౌస్లో వరుసగా బుజ్జగింపుల పరంపర కొనసాగుతూనే ఉంది. మధ్యలో మూడు రోజులు బ్రేక్ తీసుకున్నటువంటి KCR మళ్ళీ పార్టీ నేతలను బుజ్జగించడం మొదలుపెట్టారు. అయితే ఆ పార్టీని వీడొద్దంటూ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను జెడ్పీ చైర్మన్లను బతిమలాడుకుంటున్నారు. ఈ క్రమంలో మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ అని చెప్తున్నారు. ఈసారి పదిహేను ఏళ్ళు అధికారంలో ఉంటామని వారికి ఎంత భరోసా ఇస్తున్నా కూడా లాభం లేకుండా పోయింది. అయితే ఈ మాటల మాంత్రికుడు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎమ్మెల్యేలతో పాటుగా ఇతర నేతలు కారు దిగేందుకే వాస్తవానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఇవాళ రాజకీయాల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆయనకు మాట ఇచ్చినప్పటికి కూడా మాట తప్పి ఇవాళ పార్టీలు మారుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే అధికారంలో ఉన్నప్పుడు నియంతలా వ్యవహరించినటువంటి మాజీ సీఎం KCR ఇవాళ పవర్ పోయాక చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు బాగా టెన్షన్ పెడుతున్నట్లుగా కూడా కనిపిస్తున్నాయి. ఒక పక్క ఆయన హయాంలో జరిగినటువంటి అవకతవకలపైన విచారణలు, మరోవైపు వలసలు పోతున్నటువంటి వలస నేతలు పార్టీని వీడుతున్నటువంటి క్రమం, పార్టీ ఖాళీ అవుతున్నటువంటి విధానం, మరోవైపు కవిత లిక్కర్ స్కామ్, తన కూతురు జైల్లో ఉండటం, ఇవన్నీ కలిపి ఆయన కొంత హైరాణ పడుతున్నట్టుగా తెలుస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులకు ప్రగతి భవన్ మెట్లు తొక్కనివ్వనటువంటి KCR వారిని తానే స్వయంగా ఫోన్లు చేసి వాళ్ళ ఫామ్ హౌస్ పిలిపించుకొని బతిమలాడుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. పది రోజుల నుండి పార్టీ ప్రజాప్రతినిధులను ఫామ్ హౌస్ పిలిపించుకుంటున్నా ఆయన మధ్యలో మూడు రోజులు బ్రేక్ తీసుకుని మళ్ళీ ఆ ప్రోగ్రాం షురూ చేశారు. మరోవైపు కార్యకర్తలను కూడా కలుస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. అంటే ఇప్పటికే KCR పార్టీ కొంత ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి ఫామ్ హౌస్ పిలిపించుకొని తెగ బుజ్జగిస్తున్నారు.
వారికి కూడా కొంత ఫ్యూచర్ మనదేనంటూ కూడా భరోసా ఇస్తున్నారు. ఆయన అలా భరోసా ఇచ్చి అంతలా బతిమలాడుతున్న ఎమ్మెల్యేల పార్టీలో కొనసాగుతున్నారా అంటే అది లేదు. ఖచ్చితంగా చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్యను ఇలానే ఫామ్ హౌస్ పిలిపించుకుని బుజ్జగించారు. మరుసటి రోజే యాదయ్య ఢిల్లీకి వెళ్లి Cm Revanth Reddy సమక్షంలో Congress పార్టీలో చేరినటువంటి పరిస్థితి. అయితే యాదయ్య పార్టీ మార్పుతో ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కౌంట్ ముప్పై తొమ్మిది నుంచి ముప్పై రెండుకు పడిపోయింది. ఎమ్మెల్యేలను బుజ్జగించినటువంటి ఫలితం లేకపోవడంతో KCR మిగిలినటువంటి నాయకులపైన కూడా కాపాడుకోవడానికి తాపత్రయపడుతున్నాడు. తాజాగా బీఆర్ఎస్ జెడ్పీ చైర్మన్లు KCR ఎర్రవల్లి ఫామ్ హౌస్ పిలిపించుకుని మీటింగ్ పెట్టారు. అయినప్పటికీ కూడా లాభం లేదు. వారిని కొంత కుటుంబ సమేతంగా ఆహ్వానించి విందు కూడా ఇచ్చారు. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఈసారి మళ్ళీ అధికారంలోకి వచ్చి ఈసారి పదిహేను ఏళ్ల పాటు అధికారంలో ఉంటుందని వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే పనిలో పనిగా Congress ప్రభుత్వంపై అప్పుడే ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని కూడా చెప్పుకుంటూ వచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ నెలన్నర క్రితం జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో దారుణాది దారుణంగా ఓడిపోవడం, ఒక్క సీటు కూడా గెలవకపోవడం, ఈ విషయం ఎవరికీ తెలియదు అన్నట్లుగా ఆయన పదిహేనేళ్ల పాటు అధికారం వస్తుంది ఉంటామని చెప్తుండడం పైన ఫామ్ హౌస్కి వెళ్ళి వచ్చినటువంటి నేతలే ఇవాళ సెటైర్లు వేసుకుంటున్నటువంటి పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీ నేతలు అంతర్గతంగా టాక్గా మారింది. అయితే ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కాపాడుకోలేనటువంటి KCR ఇవాళ అధికారంలోకి వస్తే పదిహేను ఏళ్ల పాటు అధికారంలో ఉంటామని చెప్తుండడం కొంత హాస్యాస్పదంగా ఉందనేది ఇవాళ పార్టీ నేతలే కొంత విపరీతంగా సెటైర్లు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు అస్తంగుటికి చేరారు. రానున్నటువంటి రోజుల్లో మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా Congress పార్టీలోకి జాయిన్ అవుతారనే టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. పెద్ద ఎత్తున ప్రచారం ఉంది. జూలై ఇరవై నాలుగు నుండి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈలోపే గ్రేటర్ హైదరాబాద్ నుంచి Congress పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు ఉండే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు Congress పెద్దల నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా తీసుకున్నారు. ఇక L B Nagar M L A Sudheer Reddy, Amberpet M L A Kaleru Venkatesh, Musheerabad M L A Mutha Gopal, Uppal M L A Bandaru Laxma Reddy చేరిక కూడా దాదాపుగా ఖరారు అయిపోయినట్టుగా తెలుస్తుంది. మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్నటువంటి మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా ఇప్పుడు అంతే సైలెంట్ గా Congress పార్టీలో చేరేందుకు పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. ఆయన కోసం ఇండియా కూటమిలో కీలకంగా ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ తో ఆయన ఇప్పటికే మంత్రాలు జరుపుతున్నారు. రాహుల్ గాంధీ టచ్ లోకి వెళ్ళినట్టుగా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. ప్రయత్నాలు ఫలిస్తే ఖచ్చితంగా గ్రేటర్లో కారు ఖాళీ అవడం ఖాయంగా కనిపిస్తుంది. మరోవైపు ఇప్పటికే మల్లారెడ్డి, అట్లాగే ఆయన అల్లుడుగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి కూడా కొంత తనదైనటువంటి స్టైల్లో మంత్రాలు మంత్రాంగం సాగిస్తున్నారు. పెద్ద ఎత్తున ఇవాళ KCR కు భారీ దెబ్బ తగులుతోంది తెలంగాణ రాష్ట్రంలో. ఇట్లాంటి సందర్భాల్లో Congress దూకుడైతే మాత్రం కొనసాగుతుందని చెప్పుకోవాలి. For more videos please watch hashtag U.